దాదాపు పంతొమ్మిది రోజులు భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణంలో సామాన్య ప్రజలైతే బ్రతకడం జరిగింది. ఆ సరిహద్దు ప్రజలైతే యుద్ధ వాతావరణంలో నిజంగా వాళ్ళైతే దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్న విధంగా బ్రతికారు. ఈ పంతొమ్మిది రోజుల తర్వాత ఈ రోజు సోమవారం రోజు అయితే యుద్ధ వాతావరణం నుంచి కొంచెం కోలుకొని ప్రశాంత వాతావరణం అయితే కనిపిస్తుంది. అక్కడ కశ్మీర్లోనైతే ప్రస్తుతానికైతే చాలా మంది బయట హోటళ్లలో కూడా భోజనాలు అయితే చేస్తున్నారు. నిజానికి శనివారం రాత్రి కాల్పుల విరమణ జరిగిన గంట తర్వాత మళ్ళీ పాకిస్తాన్ అయితే డ్రోన్లు మిసైళ్లతో మళ్ళీ దాడులు చేయడం జరిగింది. అంటే ఈ ఒప్పందం జరిగిపోయిన తర్వాత మళ్ళీ దాడులు చేసింది. దాంతో సైన్యం అప్రమత్తంగా ఉండడం వల్ల ఆ దాడులు అయితే తిప్పికొట్టింది. ఇప్పటికీ కూడా సైన్యం అయితే అప్రమత్తంగా ఉంది, కానీ ప్రస్తుతానికైతే వాతావరణం అయితే చాలా కూల్ గా ఉంది. నిన్న ఉదయం నుంచి కూడా ఎక్కడా కూడా ఎటువంటి దాడి జరగలేదు, ఎటువంటి మిసైల్ దాడి జరగలేదు, ఒక్క బుల్లెట్ సౌండ్ కూడా వినిపించలేదు. పాకిస్తాన్ నుంచి కాల్పులు లేవు, మన నుంచి అటువైపు కాల్పులు లేవు. మొత్తానికైతే అంత ప్రశాంత వాతావరణం ఉంది. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాలైనటువంటి పంజాబ్లోని పఠాన్కోటు, ఫిరోజ్పూర్, అమృత్సర్లోని పరిస్థితి సాధారణంగా ఉన్నట్లు తెలుస్తోంది. అర్ధరాత్రి తర్వాత నుంచి డ్రోన్లు, కాల్పులు, బాంబు దాడులు జరగలేదు. కాల్పుల విరమణకు అంగీకరించిన పాక్ గంటల్లోనే డ్రోన్లు పంపడం వల్ల రాత్రి అమృత్సర్లో బ్లాక్అవుట్ అమలు చేశారు. ఆదివారం ఉదయం ఆ బ్లాక్అవుట్ ను ఎత్తేశారు. అనుమానం ఉన్న వాహనాలను పోలీసులు తనిఖీ చేస్తున్నారు. పాక్తో విస్తృత సరిహద్దు ఉన్న రాజస్థాన్ జిల్లాలోనూ ప్రస్తుత పరిస్థితి సాధారణంగానే ఉంది. జైసల్మీర్ నగరంలో ఎలాంటి కాల్పులు, సైరన్ల మోతలు వినిపించడం లేదు. అయితే ముందు జాగ్రత్తగా సరిహద్దు ప్రాంతాల్లో అధికారులు బ్లాక్అవుట్ విధించారు. అలాగే స్వస్థలాలకు అప్పుడే వెళ్ళొద్దు, ఎక్కడైనా సరే సెల్స్ పేలే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీటన్నింటిని నిర్వీర్యం చేసిన తర్వాత అంతా సురక్షితంగా ఉందో అనుకున్న తర్వాత మీరు రండి అని ఇప్పుడు అక్కడ ఆర్మీ అధికారులు అయితే ఈ సరిహద్దు ప్రజలు ఉన్నారు కదా, వీళ్ళు ఎక్కడైతే తలదాచుకున్నారో సురక్షిత ప్రాంతాల్లో అక్కడే ఉండమని చెప్పారు. ఈ రోజు కానీ రేపు కానీ మొత్తం ఇవన్నింటినీ చెక్ చేసి మొత్తం వాటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసిన తర్వాత సాధారణ ప్రజలైతే మళ్ళీ వారి వారి ఇళ్ళకైతే వచ్చే అవకాశాలు ఉంటాయి.